నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసి వేదిక మీద ఉన్న అధ్యక్షులు జ్యోతుల పెదబాబు గారికి, ఏలేశ్వరం నగర పంచాయతీ అధ్యక్షులు మూది నారాయణ స్వామి గారికి, ఏలేశ్వరం సొసైటీ ప్రెసిడెంట్ పెద్దలు సుది బోరయ్య గారికి, అదేవిధంగా ఏలేశ్వరం నుంచి వచ్చిన పెద్దలకు, ఏలేశ్వరం మండలం నుంచి వచ్చిన నాయకులకు, లింగంపర్తి గ్రామ నాయకులైన మన ఈశ్వరరావు గారు, శ్రీధర్ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందు ఉండి ఈరోజు మా మీద, మా పార్టీ మీద ఒక నమ్మకంతో, మా ప్రభుత్వం మీద ఒక నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్న పెద్దలు గాడి రాఘవరావు గారికి, త్రిమూర్తులు గారికి, వారి నేతృత్వంలో జాయిన్ అవుతున్న పెద్దలందరికీ కూడా, సోదరీమణులకు, అమ్మలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఏదైతే మీరు మా కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాలు అయితేనే, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనే, వాటి మీద ఒక నమ్మకంతో, మా మీద మా పార్టీ మీద ఒక నమ్మకంతో, ఒక భరోసాతోటి ఈరోజు మా పార్టీలోకి జాయిన్ అవ్వడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. గత పదిహేను నెలలుగా మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన దాదాపు పదిహేను నెలలు అవుతుంది. ఈ పదిహేను నెలలు చూసుకుంటే ఏదైతే మేము ఎలక్షన్లో మాట ఇచ్చామో సంక్షేమ పథకాలు, వాటినన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ఒక పక్క అభివృద్ధి కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మీరు చూసుకుంటే ఇందాక పెద్దలు చెప్పినట్టు ఈ పెన్షన్ అయితేనే, దీపం పథకం అయితేనే, మరీ ముఖ్యంగా మన అమ్మలకు ఉచిత బస్సు, తల్లికి వందనం, ఇవన్నిటిని చూసుకుంటే ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మేము కూడా మా
ఇటు సైడ్ ఇటు సైడ్.
తెలుగుదేశం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజు గారి నాయకత్వం, సత్యప్రభారాజు గారి నాయకత్వం, సత్యప్రభారాజు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.